అందరికీ welcome to my channel. నేను ఈరోజు మా అత్తయ్య చేసిన మటన్ కర్రీ ఎలా చేసిందో మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ బ్యాచిలర్స్ సైతం ఇష్టంగా చేసుకొని తినేలా ఉంటుంది. చాలా ఈజీ అండ్ సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. సో తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకొని అందులో వేసుకోవాలండి. వీటిని మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయితే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ కర్రీని బ్యాచిలర్స్ అండ్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే మంచిగా ఉపయోగపడుతుంది. ఎలా చేయాలో తెలుసుకోవచ్చు సింపుల్గా. అడుగంటకుండా రెండు మూడు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి దూరగా. ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వీటిని మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలండి. టేస్ట్ బాగుంటుంది. సో మంచిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఈ ఫ్రై అయిన తర్వాత మనం పెట్టుకున్న మటన్ కర్రీ అయితే ఇందులోకి వేసుకోవాలండి. మేము వన్ కేజీ మటన్ అయితే వేసుకున్నామండి. మీరు ఎంత అయితే చేసుకోవాలనుకుంటున్నారో అంత వేసుకోండి. సో మటన్ మొత్తం వేసి మంచిగా కలపాలి. ఇలా కలపడం ద్వారా అడుగంటి పోకుండా ఉంటుంది. అలాగే మనం వేసిన కొత్తిమీర, పుదీనా కూడా ముక్కలకు మంచిగా పడుతుంది. అల్లం కూడా మంచిగా ముక్కలకి పట్టి టేస్ట్ బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. సో ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని కొద్దిసేపు మంచిగా ఉడికించుకోవాలండి. ఇందులో మటన్కి ఉన్న వాటర్ అంతా మంచిగా ఇంకిపోవాలి. మంచిగా మటన్ ఒకటే కనబడాలి. అప్పటిదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్ పైకి తేలిన తర్వాత మనమైతే ఇందులోకి మన రుచికి సరిపడా అయితే కారం అయితే వేసుకోవాలండి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని కొద్దిసేపు అయితే మూత పెట్టుకోవాలి. సో కొద్దిసేపు సిమ్లో మంచిగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకోవాలండి. వేసిన తర్వాత అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. కొద్దిసేపు సిమ్లో ఉడికించుకున్న తర్వాత ఇందులోకి వేడి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో మనకు గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువనే వాటర్ వేసుకోవాలి. సో మంచిగా వేసుకొని మూత పెట్టి కొద్దిసేపు అయితే మంచిగా ఉడికించుకోవాలండి. నూనె మీడియం ఫ్లేమ్ కన్నా కొద్దిగా ఎక్కువనే ఉంచి మంచిగా ఉడికించుకోవాలండి. ముక్క మంచిగా ఉడకాలి. ముక్క మంచిగా ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కొబ్బరి పొడిని కూడా మంచిగా వేసుకొని కలపాలండి. సో ధనియాలు అలాగే కొబ్బరి పొడి వేయడం ద్వారా కర్రీ మంచి టేస్ట్ వస్తుందండి. చేయని వారైనా సరే ఇలా చేస్తే మంచిగా టేస్ట్ వస్తుంది, మంచిగా కడుపు నిండా తినొచ్చు. సో ఇక కర్రీ అయితే దించేస్తాం అనే ముందు కొద్దిగా గరం మసాలా అలాగే మనము తురిమి పెట్టుకున్న కొత్తిమీరని అయితే ఇందులోకి వేసుకోవాలండి. ఇలా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవడం ద్వారా పంటికి తగిలినప్పుడు టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. ఏముందండి, ఇలా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత దించేసుకొని సర్వ్ చేసుకోవడమే.
మంచిగా ఉంది కదా మటన్ కర్రీ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share.